గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకం. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చయత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్యనో ఇహ. ఓ అర్జున, శ్రద్ధ లేకుండా చేయబడు హోమము, ఇయ్యబడు దానము, ఆచరించబడు తపస్సు, ఇంకను జరుపబడు ఇతర శుభకర్మలన్నీయు అసత్ అని చెప్పబడును. దీని వలన జీవించి ఉండగా గాని మరణించిన పిదప గాని ఎట్టి ప్రయోజనము ఉండదు. అర్థమవుతుంది కదండి. నిత్య దైనందిత విషయాలకు, నిత్య పూజలకు, పారాయణలకు, సాధనలకు, జీవితానికి అన్నిటికీ ఈ విషయం అన్వయమవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అశ్రద్ధయాహుతం దత్తం, శ్రద్ధ విశ్వాసము లేకుండా చేసేది ఏదైనా సరే, పూజ దగ్గర నుండి నామస్మరణ దగ్గర నుండి ఏ వైదిక ప్రక్రియ అయినా సరే దాని వలన ఫలితం ఉండదు. ఎలాంటి ఫలితము? జీవించి ఉండగాను ప్రయోజనం ఉండదు, మరణించినాక ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ శ్రద్ధ కోసమే మా మా సాంప్రదాయాల్లో ఏకేశ్వరోపాసన చేసుకుంటాం. అది కూడా చాలా మందికి అభ్యంతరకరంగానే ఉంటుంది. శ్రద్ధ, ఒక దైవం పట్ల, ఒక ధర్మం పట్ల విశ్వాసము లేకుండా చేసే సాధన, చేసే హోమాలు, ఇచ్చే దానాలు, ఆచరించే తపస్సు, ఇంకా ఇతర శుభకర్మలు ఏమేమైతే జరుపుతున్నారో అవన్నీ కూడా జీవించి ఉండగా పనికిరావు, మరణించినాక పనికిరావు, ప్రయోజనం లేదు. చేశాము అని ఫోటోలు, వీడియోలు మీరు సోషల్ మీడియాలో పంచుకోవడం కోసమే. ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు అవి చేస్తున్నారు, ఏది శాస్త్రీయంగా జరగదు, శాస్త్రబద్ధంగా అసలు ఏది జరగదండి. పెళ్ళి ఆ క్రతువు ఏదైతే ఆరంభం చేసిన దగ్గర నుండి అంతా ఫోటోషూట్ల కోసము, ఫ్యాషన్లు, ఇహ చెప్పక్కర్లా. శ్రద్ధ ఉండదు. ఆ వివాహం వేళకి ఒక శ్రద్ధ ఉండదు. వివాహం చేసుకునేటప్పుడు ఆ దేవతా మంత్రాలు అవన్నీ కూడా జపిస్తూ ఉంటారు కదా, కనీసం ఆ దేవతల పట్ల ప్రీతి ఉండదు. ఆ చదివే మంత్రం కూడా వినకుండా అటొచ్చిన వాడితో ఇటొచ్చిన వాడితో మాట్లాడటం, శ్రద్ధ లేకుండానే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఫంక్షన్లు చేసుకుంటున్నారు, అవేమో నాలుగు రోజులకే పెటాకులు అయిపోతున్నాయి. శ్రద్ధ లేకుండానే పూజలు చేసేస్తారు, శ్రద్ధ ఉండదు, కాన్సన్ట్రేషన్ కలగదు. నేను రోజు పూజ చేస్తాను కానీ నాకు ఎందుకో మనశ్శాంతి ఉండట్లేదండి. ఓ ఇరవై ఏళ్ళ నుండి పూజ చేస్తున్నాను కానీ నాకు ఇంకా ఏమీ తెలియదండి. ఎవరికి పూజ చేస్తా? అందరికి చేస్తానండి, అన్ని దేవుడికి చేస్తా. ఇంకా కొత్త కొత్త దేవుళ్ళు బాబాలు వస్తే వాళ్ళకు కూడా చేస్తానండి. కానీ ఏంటోనండి, అనుకున్న పనులు అవ్వట్లేదండి. కలి ప్రభావం ఏంటంటే ఏదైనా ఒక విషయం చెప్పడం కూడా కష్టంగానే ఉంది యూట్యూబ్లో. యథార్థవాది లోక విరోధి అని ఏదైనా సత్యం మనం మాట్లాడామంటే ఇహ మొత్తం మన్నే వాయించేస్తారు, వ్యతిరేకమైపోతారు. కలి ప్రభావంలా సత్యం అసత్యములా గోచరిస్తూ ఉంటుందండి. సత్యము భ్రాంతిలా గోచరిస్తుంది జనాలకు. కాబట్టి శ్రద్ధ విశ్వాసము లేకుండా, సరైన ఏకాగ్రత లేకుండా నీవు చేసే దానాలు, హోమాలు, జపాలు, పూజలు, తపస్సులు, సాధనలు, అనుష్ఠానాలు అవన్నీ కూడా వ్యర్థమే. అసత్ అంటే అసత్యము. నువ్వు చేశాను అనిపించుకోవడానికే, కానీ అవి అసత్యము. నీకు శాశ్వతత్వాన్ని కలిగించేవి కాదు. ఈ లోకంలో నీకు సుఖాన్నివ్వు, పరలోకంలో నీకు అక్కడా ప్రయోజనం కలిగించవు. కాబట్టి చేసేది ఏదో కొంతైనా, ఒక్కరికైనా కొంతైనా క్వాంటిటీలో శ్రద్ధా విశ్వాసాలతో చేయాలి, శ్రద్ధాభక్తులతో చేయాలి. ఇచ్చినా అంతే, పుచ్చుకున్నా అంతే. దేవుడు ప్రసాదం గుళ్ళో ఏదైనా అంత కొబ్బరి ముక్కో శనగలో పెట్టారనుకోండి, ఏదో చిన్న చిన్న గుళ్ళల్లో ఏదో మొహం మిటకరించుకొని కష్టంగా తీసుకుంటారు కొందరు. అదే బాగా జీడిపప్పులు వేసిన పాయసం ఒక దోన పెట్టారనుకోండి, ఇంకో రెండు దోనలు ఇస్తారా? భగవత్ ప్రసాదం ఇంత ఇచ్చిన, ఒక శనగపప్పు గింజిచ్చిన, ఒక పట్టికి బెల్లం పలుకు పెట్టిన భగవత్ ప్రసాదంగా భావించి రెండు చేతులతోటి తల వంచి తీసుకొని నుదుటికి తాకించుకొని కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకుంటే నీ శ్రద్ధ విశ్వాసం అక్కడ భగవంతుడు చూస్తాడు. అది బాగా బందర్ లడ్డు అయితేనేమో మొహం చాటతో తీసుకొని చేసుకోవడం. అదే ఆ పూజారి గారు ఏ శనగపప్పులో పెట్టాడంటే మాత్రం ఇదేనా ప్రసాదం, ఎవరు తింటారో నాకు వద్దు, ఆ గుళ్ళో ప్రసాదం బాగోదండి, లేదా పలానా గుళ్ళో బాగుంటుంది, ఆ వేళకెళ్ళి నాలుగు దూరం తెచ్చుకుందాం. నీ శ్రద్ధ, నీ భక్తి, నీ విశ్వాసము, నీ ప్రేమ, కపటము లేని నీ హృదయము, నీ మనస్సు మొత్తం అంతా కూడా దైవానికి తెలుస్తుంది. అది గుర్తుంచుకోవాలి. ఆ దైవం ఒక్కడే అనుకో, ఎంతమంది కావాలంటే అంతమంది అయినా అనుకో, ఇబ్బంది ఏమి లేదు. కానీ అశ్రద్ధ లేకపోతే, విశ్వాసం లేకపోతే, చేసే పని మీద శ్రద్ధ నిష్ఠ లేకపోతే అవి నిష్ప్రయోజనమవుతుంది. ఏదో ఆడంబరానికి చేశాము అనిపించుకొని ఫోటోలు వీడియోలు తీసుకోవడమే తప్ప నిష్ప్రయోజనం. ఇహ పరలోకంలో సుఖం ఉండదు, అక్కడా ప్రయోజనం కలిగించదు. కాబట్టి చేసే యజ్ఞము, దానము, తపస్సు, పూజ, అనుష్ఠానము, జపము ఏదైనా సరే ఆధ్యాత్మిక సాధన కానివ్వండి, అలాగే జీవితంలో చేసే పనులు కానివ్వండి, దైనందిన జీవితంలో చేసే పనులు కానివ్వండి, శ్రద్ధ విశ్వాసాలతోటి చక్కగా కౌశలంగా భగవత్ ప్రాప్తి కోసము భగవత్ పరంగా చేయండి. ఈ విధంగా చేసే బాటలో నీకు పరమాత్ముడు ఒకడే అనుకున్నా పర్లేదు, లేదంటే పది మంది ఉన్నారనుకున్నా పర్వాలేదు, ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి భగవద్గీతను సరిగ్గా అర్థం చేసుకోకుండా మనకు అనుకూలంగా ఉండే శ్లోకం ఒకటి మాత్రమే తీసుకొని అదొక్కటి నేర్చుకున్నాం కదా అని అవతల వాళ్ళు నిజాలు మాట్లాడుతున్నా అర్థం చేసుకోకుండా ఏదో ఒకటి మాట్లాడేయడం, ఏదో ఒకటి అనేయడం, మాకు తెలుసు అనిపించుకోవడానికి. ఇదంతా అనగాలి అంటే భగవద్గీత కూలంకషంగా అధ్యయనం చేయండి, ప్రతిరోజు పారాయణం చేయండి. పుణ్యం వస్తుందని కాదు, తాత్పర్య సహితంగా పారాయణం చేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? మీరు ఈ విధంగా చక్కగా భగవద్గీత చదువుతున్నారంటే పూజ మీద నిష్ట కుదురుతుంది, ఒక స్తోత్రం చదివితే నిష్ట కుదురుతుంది, ఒక మంత్రం తీసుకుంటే నిష్ట కుదురుతుంది, చేసే ప్రతి పని మీద నిష్ట ఉంటుంది. ధైర్యంగా, సాహసంగా, ప్రతిభావంతంగా, అత్యంత నైపుణ్యంతో ఆ పనులన్నీ చక్కబెట్టగలడం మనకు వస్తుంది. ఇవన్నీ భగవద్గీత మనకి నేర్పుతుంది. భగవంతుడే గురువై, తల్లై, తండ్రై, స్నేహితుడై, బంధువై, మన సుహృదుడై మనకి నేర్పుతున్నాడు. నేర్చుకోవడానికి ఏమండి? కాబట్టి చక్కగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడికి భగవద్గీత పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిది శ్లోకాలతోటి పూర్తయిపోయింది. రేపు భగవద్గీత పదిహేడవ అధ్యాయం మహాత్యం చెప్పుకుందాము. ఆ తర్వాత రోజు నుండి పద్దెనిమిదవ మరియు చివరి అధ్యాయంలోకి వెళుతున్నాం. ఈ చివరి అధ్యాయం పూర్తయిపోయిన తర్వాత మరలా నేను భగవద్గీత మొదటి నుండి ఆరంభం చేస్తాను. ఈసారి భగవద్గీత శ్లోకాలు ఏవైతున్నావో అవి విడమర్చి ఎలా చదవాలో చెబుతూ దానికి శంకర భాష్యము అలాగే రామానుజ భాష్యము కూడా ఇంకా తేలిగ్గా ఉండేలా అర్థమయ్యేలాగా వివరించి డిస్క్రైబ్ చేస్తూ చెబుతూ భగవద్గీత ప్రచారం చేస్తాను. ఈ భగవద్గీత ప్రచారం నేను జీవించి ఉన్నంత కాలం కూడా కొనసాగుతూ ఉంటుంది. సనాతన ధర్మంలో భగవద్గీత ఎంత ప్రచారం జరిగితే ధర్మానికి అంత క్షేమం కలిగిస్తుంది. కాబట్టి చక్కగా అందరూ కూడా భగవద్గీతను నమ్మాలి, పాటించాలి. అప్పుడే అందరూ బాగుంటారు, లోకం బాగుంటుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.